ఆ పరిస్థితిలో ఏం చేస్తాం ఎలా చేస్తాం ఆ డిమాండ్ లో ఇరా పాపాలకి నామినేషన్ వేయకుండా ఆ సాక్షితో నేను ఊరి మీద దాడి చేసి అక్కడ మీద నామినేషన్ వేయించు నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడ చూస్తూ అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి చాలన్నీ కూడా ఈ రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మలు అంత తేలిస్తా ఉంటే పాటు పౌలిష్ షీట్ పెట్టి అరెస్ట్ చేయించి కోటబొమ్మ ఆడి లోపల పెట్టి చేసి అలాగే సెకండ్ జెస్పీటీ సేఫ్ వీడికి బయట రాక చేసి అలాగే నందిగారు కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీలు నాలుగు జెస్పీటీసీలు నూట ముప్పై ఆరు పంచాయతీలు నూట పంతొమ్మిది కేవలం ఆ రోజు ఇన్స్పెక్టర్ ఆయన లోపల లోపల బికింగ్ చేసామని పోటీ చేయాలి নেনো <laughs> কলি